హలో ఫ్రెండ్స్, 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను, ఆర్య వాళ్ళందరూ కూడా పైనుంచి వస్తూ ఉంటారు. అను, ఆర్య గొడవ పడతారో ఏంటో తెలియదు కానీ చాలా సీరియస్గా ఉంటారు వాళ్ళిద్దరూ. అక్కడికి వచ్చేసరికి పంతులు గారిని పిలిపిస్తారు. ఇక అందరూ వచ్చి అలా నుంచుని కూర్చొని అను పక్కనే వాళ్ళ చెల్లెలని కూర్చోబెట్టుకొని ఇలా చెప్తూ ఉంటుంది పంతులు గారు, ఇదిగో మా చెల్లెళ్ళు, వీళ్ళిద్దరికీ మంచి పెళ్లి ముహూర్తాలు చూడండి, అంటే మంచి అబ్బాయిలు చూడాలి అని అంటూ చెప్పగానే అప్పుడు మరి మీ చెల్లెలకి అంత మంచి వాళ్ళని చూడాలి అంటే నీకు ఎలాంటి వాడిని చూడాలి అని అంటే ఈ అనురాధకి ఈ ఆర్యవర్ధన్ చాలు, ఈ అనురాధకి ఈ ఆర్యవర్ధన్ని పెళ్లి చేసుకోవాలి, ఆర్యవర్ధన్ ఉంటే చాలు నాకు అని ఆర్యని చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా తను శంకర్ కదా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అలా చూపించేసరికి అలా చూస్తూ ఉండిపోతాడు ఆర్య. అందరి ముందు అనురాధకి ఆర్యవర్ధన్ కావాలి అని చెప్పిన మాటకి ఆర్య షాక్లో ఉంటే అందరూ చూస్తూ ఉంటే అను మాత్రం అంతా మర్చిపోయి ప్రేమగా ఆర్యని చూస్తూ ఉంటుంది. ఇంతటితో 6th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.